అప్పుడు కూడా పాడండి, చాలా బాగుంటుంది. మరి ఈ హారతి పాట ఫుల్గా విని నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోరు కదా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. రావమ్మ మా ఇంటికి నువ్వు లాలితముగా వేడుకుందు, రావమ్మ మా ఇంటికి నువ్వు లాలితముగా వేడుకుందు. ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేతుము లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. కుందనంపు గద్దె పైన అందముతో నీకేంతో, కుందనంపు గద్దె పైన అందముతో నీకేంతో, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజలు చేతుము లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. సంపంగా తైలము తెచ్చి ఒప్పుగా శిరసును అంటే, సంపంగా తైలము తెచ్చి ఒప్పుగా శిరసును అంటే, మెత్తని కస్తూరి నీకు పేనలు కొని పెట్టేము తల్లి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. పచ్చి పసుపును పూసేమమ్మ ఛాయా కుంకుమ వెట్టేమమ్మ, పచ్చి పసుపును పూసేమమ్మ ఛాయా కుంకుమ వెట్టేమమ్మ, మంచి గంధము నిమిరేమమ్మ మల్లె మొగ్గ ముడిచేమమ్మ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. ఎరుపైన బజలాపు కొమ్మలు తెలుపైన వజ్రాలు దాపిన, ఎరుపైన బజలాపు కొమ్మలు తెలుపైన వజ్రాలు దాపిన, అండాండముగా చినకలు మిరియగా ఆభరణాలు అలంకరించగ లక్ష్మి రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.